గలిలయ కూడా చరిత్రలోకి ఎక్కి, పాటల్లోకి ఎక్కింది. గలిలయుడు, గలలీయుడు, నజరేయుడు, ఆ రెండింటికి దరిద్ర పేరు ఉన్నంతవరకు. ఇప్పుడు ఆ దరిద్ర పేరుని మార్చిపడేసి ఆయన అందులోని సంచరించి, అందులో ప్రకటించి, అందులో పెరిగి పెద్దవాడైన కారణం చేత నజరేయుడుగు యేసు. ఆ చెడిపోయిన దానికి మంచిది ఏది రాదు. నతనయేలు చెప్పింది అదేగా, ఆ మంచిది ఏది రాదన్న దానిలో నుండి ఎంత మంచోడు వచ్చాడండి, ఎంత మంచోడు, అంత మించిన మంచోడు ఉన్నాడా? బాగుంది. పుట్టుకలో ఆశ్చర్యం, పుట్టిన స్థలంలో ఆశ్చర్యం, పెరిగిన ఊరిలో ఆశ్చర్యం, ఎక్కిన వాహనం. రారాజు వయ్యుండి రథముల నడుగలేదు, సర్వాధికారి నీవు గుర్రాలు కోరలేదు. రారాజు వయ్యుండి రథముల నడుగలేదు, సర్వాధికారి నీవు గుర్రాలు కోరలేదు. ఏ రాజు కోరని చిన్నగాడిద పిల్లను ఆ ఆ ఆ ఏ రాజు కోరని చిన్నగాడిద పిల్లను కోరుకొంటివేమయ్యా కోరిక తీర్చే స్వామి, కోరుకొంటివేమయ్యా కోరిక తీర్చే స్వామి. ఎవరు కోరని చిన్నగాడిద పిల్లను ఎన్నుకొంటివయ్యా నీవు యేసయ్యా. విడుదల చేయాలంటూ విలువను ఇవ్వాలంటూ కోరుకొంటివయ్యా నీవు కరుణామయా.
కోరుకుంటివయ్యా నీవు కరుణామయా.
దేవునికి మహిమ. దేవుని కార్యాల్లోని విచిత్రం ఇది. ఇప్పుడు వరుసగా చెప్పుకుందాం. మొట్టమొదటిది పుట్టిన స్థలం ఎవడు ఊహించని స్థలం. పెరిగిన ఊరు ఎవరు ఇష్టపడని స్థలం. ఎక్కిన వాహనం, ఎక్కిన వాహనం అండి ఎవడు ఇష్టపడని. రాజులు ఎవరు? గుర్రాలు, రథాలు, గాడిద. మన భారతీయ సంస్కృతిలో గాడిదనెక్కి ఊరేగించటం అవమానం, గాడిదనెక్కించి ఊరేగించటం అవమానం. వింత వదిలే. సరే, ఈయన ఈ పనులు ఇట్ట చేశాడా? ఆయన పిలుచుకున్న వాళ్ళు కూడా చూడండి, ఆయన పిలుచుకున్న వాళ్ళు ఒక్కడు మంచోడు లేడు, అందరూ చెంచలేషులే.
అందరూ చెంచలేషులే. ముందే చెప్పా, ఈ ఈ మాటకి మీ బ్రతుకు లింక్ ఉంటుందని. దేవునికి స్తోత్రం కలుగును గాక. గట్టిగా చెప్పండి, మనస్ఫూర్తిగా చెప్పండి. కూటం అయిపోతుంది, సంతోషంగా చెప్పండి. అబ్బా సరే, లాస్ట్ది ఏంటి చూడు, మొదటి కొరింథీ పత్రిక మొదటి అధ్యాయము ఇరవై ఏడు వచనం చదువు.
ఏ శరీరయు దేవుని ఎదుట అతిశయింపకుండునట్లు జ్ఞానులను సిగ్గుపరచుటకు లోకములో నుండి వెర్రి వారిని దేవుడు ఏర్పరచుకొని ఉన్నాడు. బలవంతులైన వారిని సిగ్గుపరచుటకు లోకములో బలహీనులైన వారిని దేవుడు ఏర్పరచుకొని ఉన్నాడు. ఎన్నికైన వారిని వ్యర్థము చేయుటకు లోకములో నీచులైన వారిని, తృణీకరింపబడిన వారిని, ఎన్నిక లేని వారిని దేవుడు ఏర్పరచుకొని ఉన్నాడు.
ఆ మాటలు ఎప్పుడన్నా ఆలోచించారా? అసలు ఆయన ఏర్పాటును గురించినటువంటి సంగతిని ఎప్పుడన్నా ఆలోచించారా? ఆయన శిష్యులు మీరు గమనించండి, ఒక్కడన్నా పర్ఫెక్ట్గా ఉన్నాడు, పర్ఫెక్ట్గా ఉన్నాడని ఒక్కడిని చూపించండి. మిస్టర్ పర్ఫెక్ట్ ఒకడు ఉన్నాడేమో. పేతురుది ఒక సైకాలజీ, తోమా ఒక టైపు, యోహాను యాకోబులు ఒక టైపు, యోధా ఒక టైపు, ఆంద్రేయ ఒక టైపు, బర్తిలోమయ ఒక టైపు, సీమోను ఒక టైపు, జలోతి అనబడిన సీమోను ఒక టైపు. మొత్తం పన్నెండుగురు పన్నెండు రకాలు. మనం ఘనంగా చెప్పుకోవడానికి ఒక్కడి దగ్గర కూడా స్థిరత్వం కనపడదు, పరిపూర్ణత్వం కనపడదు. విచిత్రం. ఆయన పుట్టింది విచిత్రమే, ఆయన పెరిగినూరు చెడిపోయినూరే, ఆయన ఎక్కింది విచిత్రమే, ఆయన వాడుకున్నది నాకేం తెలుసు. లోకములో బలవంతులైన వారిని సిగ్గుపరచడానికి బలహీనులను ఆయన ఎన్నుకున్నాడు. జ్ఞానులను సిగ్గుపరచడానికి పిచ్చోళ్ళనే పిచ్చోళ్ళనే ఎన్నుకున్నాడు. ఎన్నుకున్నాడు ఎన్నికైన వారిని ఎన్నికైన వారిని ఎన్నికైన వారిని తృణీకరించడానికి నీచుల్ని, గనుల్ని తృణీకరించడానికి నీచుల్ని, ఎన్నికైన వారిని తృణీ తృణీకరించడానికి తృణీకరింపబడిన వారిని ఆయన ఏర్పరచుకున్నాడని ఆయన ఏర్పాటును గురించి పరిశుద్ధాత్మ దేవుడు పౌలు ద్వారా పలికించాడు. ఈరోజు ఫైనల్గా నీకు ఒక్కటే మాట చెప్తున్నా. పశువుల పాక ప్రపంచం మొత్తంలో గుర్తింపబడింది.
పుట్టినందుకు. పశుల పాకలో పసిడి దీపమై పిడికిళ్ళు తెరిచింది నవశకం, పులకించి పలికింది పుడమి స్వాగతం. పశుల పాకలో పసిడి దీపమై పిడికిళ్ళు తెరిచింది నవశకం, పులకించి పలికింది పుడమి స్వాగతం. బా, ఏం పదాలండి. ఆయన పుట్టుకను చూపిస్తూ ఈ పదం పాడతాడు. పశువుల పాకలో పసిడి దీపం అంటే బంగారు దీపమై పిడికిళ్ళు తెరిచింది నవశకం అంటే తల్లి గర్భం నుంచి వచ్చేటప్పుడు ఎట్టుంటాడు శిశువు? పుట్టిన వెంటనే ఆయన వచ్చినప్పుడు పుడమి అంటే భూమి పులకించి స్వాగతం పలికిందంట. రాయ్యా రక్షకుడా, నీ ఆగమనం కోసమే చూస్తున్నాను రా. జగమేలు రారాజు రాక, జన జీవితాల వెలుగు రేఖ. ఇప్పుడు వద్దులే, టైం లేదుగా. దేవునికి మహిమ, హల్లెలూయా. పశుల పాకను చరితార్థం చేశాడు, కుడితి తొట్టికి ధన్యతనిచ్చాడు. ఇప్పుడు మీరు చూడండి, ప్రపంచం మొత్తం పెద్ద పెద్ద మందిరాలు మంటపాలు ఏం కట్టరు, అందరూ పశువుల కష్టం, కుడితి తొట్టి. ఏందండి, ఏమన్నా పెద్ద పెద్ద కోటలా లేకపోతే భవంతులా? మళ్ళీ ఏమన్నా ఒక దేశం వాళ్ళు చేస్తారా ఈ పని? ఓ రాష్ట్రం వాళ్ళు చేస్తారా? ఓ ప్రాంతం వాళ్ళు చేస్తారా? నోనో, ప్రపంచ జనాభాలో అరవై శాతం మంది. వారే వారే వారే, ఎంత చిత్రం. యేసయ్యా, నువ్వు ఎక్కడ అడుగు పెడితే అక్కడ మారిపోయానే, దాని విలువలు మారిపోయాయి కదా, దాని విలువలు తారుమారైపోయాయి కదా. ఎంత చిత్రం. సరే వదిలేయండి. నజరేతులో పెరిగాడు, అప్పటిదాకా దరిద్రపు చరిత్ర. కానీ యేసును నజరేతు తనలో ఉండనిచ్చింది, యేసును తనలో పెరగనిచ్చింది. కథం నజరేతు చరిత్రే మారిపోయింది. నేను ఈ సందర్భంగా ఇప్పటికే రక్షణలోకి వచ్చిన వారికి కూడా చెప్తాను, ఇప్పటికే నీ హృదయంలో యేసుకు చోటిచ్చి, ఆయన వాక్యానికి గౌరవాన్నిచ్చి, ఆయనకు లోబడుతున్న ప్రియమైన బిడ్డ, తప్పకుండా నీ పరిస్థితులను ఆయన మారుస్తాడు.